Hello friends, welcome back to our channel. మనకు తెలిసిన భారతదేశ రూపాయలతో పాటు కొన్నిసార్లు మన చేతికి వింతైన నాణాలు వస్తాయి. అలాంటి ఒక నాణం ఎప్పుడైనా 2 న్యూ పెన్స్ అనే నాణాన్ని చూసారా? ఆ నాణం మీద రాణి ముఖ చిత్రం ఉంటుంది. ఆ రాణి ఎవరంటే బ్రిటన్ రాణి ఎలిజబెత్ II. అయితే మన దేశంలో రూపాయలు ఉంటే ఈ న్యూ పెన్స్ మన దగ్గరికి ఎలా వచ్చాయి? ఇది ఏ దేశానికి? దీని వెనుక ఉన్న చరిత్ర ఏంటి? చిన్న కథలా చెబుతాను చూడండి. బ్రిటన్ దేశం తన కరెన్సీ వ్యవస్థలో పెద్ద మార్పు చేసింది. అప్పటి వరకు వాళ్ళు పౌండ్, షిల్లింగ్, పెన్నీల వ్యవస్థలను ఉపయోగించేవారు. కానీ అప్పుడే డెసిమల్ కరెన్సీ అనే పద్ధతిని ప్రవేశపెట్టారు. అందులో భాగంగా న్యూ పెన్స్ అనే కొత్త నాణాలు ముద్రించబడ్డాయి. ఆ నాణాల్లో ఒకటి 2 న్యూ పెన్స్. ఈ నాణం మీద మనం చూడగలిగే ముఖ చిత్రం రాణి ఎలిజబెత్ II దిద్దినది. ఆమె బ్రిటన్ చరిత్రలో అత్యంత కాలం సేవ చేసిన రాణి. ఆమె ముఖం వెంట వ్రాయబడ్డ పదాలు DG, REG, FD ఇలాంటి లాటిన్ పదాలు. దీని అర్థం డై గ్రాషియా రెజీనా ఫిడై డిఫెన్సోర్, అంటే దేవుని కృప వల్ల రాణి విశ్వాస రక్షకురాలు. ఇది బ్రిటన్ రాజ్యాంగ చరిత్రలో చాలా ముఖ్యమైన టైటిల్. మరియు నికెల్ మిశ్రమంతో తయారవుతుంది. మధ్యలో బ్రిటిష్ కోట్ ఆఫ్ ఆర్మ్స్ ఉంటుంది. ఒక భయంకరమైన ఫ్లయర్ లయన్ డిజైన్. మన దేశంలో ఇది చెల్లుబాటు కాకపోయినా ప్రపంచవ్యాప్తంగా సేకరించే వాళ్లకు ఇది చాలా ప్రత్యేకం. మన భారతీయ 2 రూపాయల నాణం వేరేలా ఉంటుంది. కానీ కొన్నిసార్లు మన దగ్గరకు వచ్చిన నాణాలు గమనించకపోతే వాటి వెనుక చరిత్ర మిస్ అవుతాం. ఒక్కోసారి మనం పెద్దవాళ్ల చేత కానీ విదేశీ ప్రయాణాల వల్ల కానీ ఇలాంటివి మన చేతిలోకి వచ్చుంటాయి. కానీ అలాంటి నాణాలు నిజంగా విలువైనవేనా? న్యూ పెన్స్ నాణాలు ముఖ్యంగా 1971, 83 మధ్య ముద్రించబడిన కొన్ని ఎర్రటి తుంపర రంగులో ఉన్నవి నేడు ఎంతో విలువైనవి. కొన్ని కలెక్టర్ మార్కెట్లలో లక్షల రూపాయల ధరలు అమ్ముడవుతున్నాయి. ఇది నాణం మాత్రమే కాదు, చరిత్ర, కలెక్షన్, విలువ అన్నీ కలిసిన ఒక అద్భుతం. ఇప్పుడు మీ దగ్గర ఉన్న పాత నాణాలను ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. ఎవరికి తెలుసు, మీరు కూడా ఒక అరుదైన నాణం సంపాదించి ఉండొచ్చు. అది సాధారణ నాణం కాదు, అది ఒక చరిత్ర. అలాంటి మరిన్ని ఆసక్తికరమైన నాణాలు, చరిత్రలు, వింతలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.